చేసుకునే విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఎలా చేసుకోవాలో. ఇలా కరకరలాడే చెక్కలు ముందుగా ఒక పాత్రలో బియ్య పిండి వేసుకోండి. ఒక గంట రెండు గంటల పాటు నాననిచ్చిన పచ్చిన పప్పుని నీళ్లు ఒడిసి పట్టి వేయండి. ఒక స్పూన్ కారం, డాల్డా వెచ్చబెట్టి డాల్డా వేయండి. తగినంత ఉప్పు వేసి నీ బాగా కలుపు కలుపుకోండి. సరిపడినంత నీటిని వేసి బాగా పిసుక్కోండి. పిండిని ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ముద్దలుగా చేసి పెట్టుకోండి. ఈ ముద్దల్ని పూరి ప్రెస్లో ఈ షేప్ వచ్చేదాకా చేసుకోండి. వచ్చేలా చేసుకొని ఇందులో నూనెలో వేసుకోండి. నూనెలో వేసి కాల్చుకోండి. మరీ మాడిపోయేదాకా ఉంచుకోవద్దు, బాగా కొంచెం కాలేదాకా ఉంచుకోండి. ఇలా వెనక్కి తిప్పుకోండి. కలర్ వచ్చాక బాగా కాలనిచ్చుకోండి. ఇలా చెక్కలు చేసుకొని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను ఈ చెక్కలు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫైనల్గా చెక్కలు రెడీ అయిపోయినాయి.